వాయుగుండం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ప్రస్తుతం వాయుగుండం బలహీనపడి అల్పపీడనంగా మారింది. పశ్చిమ దిశగా కదులుతూ బలహీనపడే అవకాశముందని వాతావరణ శాఖ తెలిపింది. కోస్తాలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశముందని వెల్లడించింది. ఎల్లుండి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడనుందని వాతావరణ శాఖ పేర్కొంది. వాయుగుండం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ప్రస్తుతం వాయుగుండం బలహీనపడి అల్పపీడనంగా మారింది. పశ్చిమ దిశగా కదులుతూ బలహీనపడే అవకాశముందని వాతావరణ శాఖ చెబుతోంది. ఇక కోస్తాలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశముందని వెల్లడించింది. ఎల్లుండి బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడనుందని వాతావరణ శాఖ పేర్కొంది. వివరాలు మనకు అనురాధ అందిస్తారు. అనురాధ, వాతావరణ శాఖ ఎటువంటి అప్డేట్ ఇచ్చింది?
జ్యోత్స్న, ప్రస్తుతం ఇప్పటిదాకా ఉన్న వాయుగుండం పూర్తిగా బలహీనపడి అల్పపీడనంగా విదర్భ ఆ వైపు వెళ్తూ అక్కడ పూర్తిగా అది క్రమేపీ కూడా బలహీనపడే అవకాశం ఉంది. అయినప్పటికీ కూడా తెలుగు రాష్ట్రాల్లో కొద్దిగా అంటే ఏపీలో మాత్రం తేలికపాటి వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉంది. మిగిలిన చోట్ల ఎక్కడా కూడా అలర్ట్స్ కూడా పూర్తిగా ఉపసంహరించారు. కానీ తెలంగాణ మీద మాత్రం ఇంకా దాని ప్రభావం కొంతవరకు ఉండే అవకాశం ఉంది. తెలంగాణలో దాదాపుగా చాలా జిల్లాల్లో కొంచెం భారీ నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. మరోవైపు మరి ఈ నెల ఐదో తేదీన మరొక అల్పపీడనం బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉంది. అయితే ఉత్తర బంగాళాఖాతంలో ఈ అల్పపీడనం ఏర్పడి తొమ్మిదవ తేదీ నాటికి పూర్తిగా దాని యొక్క ప్రభావం ఏ ఏ ప్రాంతాల మీద ఉండే అవకాశం ఉందన్నది ఒక స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే ఉత్తరాంధ్ర, ఉత్తర కోస్తా మీద కూడా ఎక్కువ ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఒకవేళ బలపడితే గనక, అదొకవేళ బలపడి వాయుగుండంగా మారితే గనక ఈ ప్రాంతాల వద్దే తీరం దాటే అవకాశం కూడా ఉంటుంది అన్నది వాతావరణ శాఖ అంచనాలు వేస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలో మరొక మూడు రోజుల పాటు ఏపీలో కొంచెం తేలికపాటి వర్షాలు కురుస్తాయి. ఐదో తేదీ తర్వాత అల్పపీడనం బలపడితే గనక అప్పుడు మళ్ళీ భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కాబట్టి యంత్రాంగాలు అప్రమత్తంగానే ఉండాలి అన్నది మాత్రం వాతావరణ శాఖ సూచిస్తుంది. అయితే ఇప్పటిదాకా ఉన్న అలర్ట్స్ మాత్రం ప్రస్తుతం ఉపసంహరించుకున్నప్పటికీ తీర ప్రాంతాలన్నీ కూడా అలజడిగా ఉంటాయి కాబట్టి ఇంకా అలల ఉధృతి కొనసాగుతుంది కాబట్టి మత్స్యకారులకు మాత్రం హెచ్చరికలు అనేవి కొనసాగుతూ ఉంటాయి. అక్కడ వరకు మాత్రం అలర్ట్స్ అనేవి ఇంకా ఉపసంహరించే పరిస్థితి అయితే లేదు. వచ్చే అల్పపీడనం కూడా ఏ ఏ ప్రాంతాల మీద ప్రభావం చూపించే అవకాశం ఉంది, ఎక్కువగా రెయిన్ఫాల్ ఎక్కడొస్తుంది అన్నది మనకి స్పష్టంగా తెలియాలంటే మాత్రం మరి కొద్దిగా ఒక రెండు రోజులు ఆగితే తప్పితే దాని మీద ఒక స్పష్టత వచ్చే అవకాశం లేదు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మత్స్యకారులకి కొనసాగుతున్న అలర్ట్స్ అయితే మాత్రం కొనసాగుతాయి. ఇప్పటిదాకా చూసుకుంటే కనుక ఇప్పుడు దాకా ఉన్న ఆ వాయుగుండం అల్పపీడనంగా మారి అల్పపీడనం కూడా క్రమేపీ బలహీనపడిన నేపథ్యంలో ఏపీ మీద ప్రభావం అయితే మాత్రం లేదు. ఏపీలో ఎక్కడ కూడా వర్షాలు అయితే కురిసే అవకాశం లేదు. కొద్దిగా అక్కడక్కడ మాత్రం తేలికపాటి జల్లులు మాత్రమే కురుస్తాయని చెప్తున్నారు. అయితే వర్షాల తీవ్రత తగ్గినప్పటికీ కూడా ఆ ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసిన నేపథ్యంలో ఫ్లడ్ అనేది వస్తూనే ఉంటుంది. అంటే వరద తీవ్రత మాత్రం కొద్ది వరకు ఉండే అవకాశం ఉంది. అది కూడా వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత వరద తీవ్రత కూడా తగ్గుముఖం పడుతుంది. ఇప్పటికే మనం చూస్తున్నాము విజయవాడ కానీ అటు ఆ ప్రాంతాల వైపు దాదాపుగా వరద ఉధృతి కూడా కొద్దిపాటిగా తగ్గిందనే చెప్పాలి. అయితే మరో అల్పపీడనం వచ్చే వరకు మాత్రం ప్రస్తుతం వర్షాలు లేవు కాబట్టి కొంత ఉపశమనం ఉందనే చెప్పాలి. అక్కడ వరద వరదలు ఉన్న ప్రాంతాల్లో సహాయక చర్యలకి ఎటువంటి ఇబ్బందులు లేవని కూడా మనం చెప్పొచ్చు Jyotsna.
Okay right Anuradha, right weather report ప్రకారం వర్షాలైతే తగ్గుముఖం పట్టినట్టు క్లియర్ గా కనిపిస్తోంది. బట్ మత్స్యకారులకు మాత్రం ఏవైతే అలర్ట్స్ ఉన్నాయో అవి యాజ్ యూజువల్.